హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు మన ఛానల్లోని ప్రాన్ పులావ్ చేస్తున్నామండి. భీమవరం వారి ప్రాన్ పులావ్ చాలా బాగుంటుంది. మనం ఫస్ట్ అయితే నెయ్యి వేసుకుని అందులో గరం మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర పుదీనా ఒక లార్జ్ బంచ్ వేసుకోవాలండి. మంచి కడిగేసిన కొత్తిమీర పుదీనాని కరివేపాకుని వేసేసి తర్వాత ఉల్లిపాయలు ఇలా పొడుగు పొడుగా స్లిట్ చేసుకొని వేసుకోవాలి. జీడిపప్పు వేస్తున్నానండి. జీడిపప్పు మనకు ఆప్షన్, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. పులావ్లోకి బాగుంటుందని నేను ఎప్పుడు వేస్తాను. సో ఈ రకంగా మనం ఫ్రై చేసుకోవాలి. అండ్ దీనికోసం నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ సపరేట్గా ఫ్రెష్గా రుబ్బుకున్నానండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎప్పుడు ఫ్రెష్గా వేసుకుంటే చాలా టేస్టీ ఉంటుంది. పులావ్లోకి అయితే మీరు ఫ్రెష్గానే రుబ్బుకొని వేసుకోండి. నా మాట విని ఎప్పుడు కూడా మంచి టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ వస్తుంది దానివలన. ఆ తర్వాత టమాటోస్ అండ్ గ్రీన్ చిల్లీస్ ఇలా స్లిట్ చేసుకొని వేసుకున్నాను. 2 టమాటోలు యూస్ చేశాను నేను ఇక్కడ. ఈ స్టేజ్లో మనము కారపొడి వేసుకుంటామండి. 2 స్పూన్లు కారపొడి వేసుకున్నాను. ఆ తర్వాత బాగా అంతా కలిపేసి ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలండి. నేనైతే ప్రాన్స్ కూడా వేసుకుంటున్నానండి. ప్రాన్స్ ఆల్రెడీ కుక్ చేసిందండి, ఉప్పు పసుపు వేసి, ఎందుకంటే పచ్చివాసన పోతుంది, దానివల్ల మనకు ఎలాంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. మంచిగా ప్రాన్ని ఉప్పు పసుపు నిమ్మకాయ వేసి కడిగేసి తర్వాత మళ్ళీ కడాయిలో కొంచెం ఆయిల్ వేసి ఉప్పు పసుపు కారపొడి వేసి చక్కగా ప్రాన్ని ఫ్రై చేసేసుకోండి. ఆ నీరంతా ఇంకిపోయిన తర్వాత ఇలా మన గ్రేవీలోకి యాడ్ చేసుకోండి. ఈ స్టేజ్లో సాల్ట్ వేస్తున్నాను. సో భీమవరం వారి ప్రాన్ పలావ్ ఎంతో ఫేమస్ అండి. ధనియాలు జీలకర్ర పొడి కూడా వేసేస్తున్నాను, 2 స్పూన్లు. అంతా వేసి చక్కగా కలిపేసుకుని మన మసాలా గ్రేవీ రెడీ అయిపోయిందండి ప్రాన్ పలావ్కి. ఈ స్టేజ్లో నానబెట్టుకున్న రైస్ యూస్ చేస్తున్నాను. నేను ఎక్కువ క్వాంటిటీయే చేస్తానండి, నాకు పెద్ద ఫ్యామిలీ ఉంది కాబట్టి. 2 kgs prawns అయితే నేను ఇక్కడ 1 kg rice use చేస్తున్నాను. సో ఈ రకంగా అంతా కలిపేసుకుని చక్కగా 1 kg రైస్కి మనం అంటే 3 గ్లాసులు రైస్ వచ్చిందండి నాకు ఇక్కడ. అయితే 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరు ఒకవేళ బాస్మతి రైస్ తీసుకున్నట్లయితే 5 గ్లాసెస్ వాటర్ సరిపోతుంది. ఈ స్టేజ్లో మనం వాటర్ వేసుకుని చక్కగా మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ మనం కుక్ చేసుకోవాలండి. ఫుల్లో పెట్టి 15 మినిట్స్, సిమ్లో పెట్టి 15 మినిట్స్ కుక్ చేస్తే మన వేడి వేడి ప్రాన్ పలావ్ రెడీ. ఎంతో డెలిషియస్గా ఉంటుందండి. మళ్ళీ మీకు అలాగా భీమవరం గుర్తు రావాల్సిందే, అంత బాగుంటుంది, యమ్మీగా ఉంటుందండి. మీ అందరికీ నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి చూడండి. Thank you.